నాన్న వంద రూపాయలే నాన్న.
వంద రూపాయలా? ఎందుకురా?
వినాయక నిమజ్జనానికి అందరూ రంగులు పూసుకుంటున్నారు నాన్న.
ఆ, అందరూ పూసుకుంటా ఉంటే?
నేను కూడా రంగులు పూద్దామని నాన్న.
వద్దులే నాన్న, రంగులు పూస్తే ఎవరన్నా కోపగించుకుంటారు కానీ.
సర్లే నాన్న.
రే ఆగరా,
ఏమన్నా?
రంగులు పూసుకుందాం రారా.
మా నాన్న రంగులు కొనివ్వలేదన్నా.
మీ నాన్న రంగులు కొనకపోతే ఏమి, మా దగ్గర ఉన్నాయి రంగులు.
ఆడా మగ తేడా లేని స్నేహం అంటే ఈ తెలుగు దినోత్సవం రోజు నాకు అర్థమైంది. మీ అందరికీ ముఖ్య గమనిక, వినాయక నిమగ్నానికి చిన్నపిల్లలను దయచేసి తీసుకుని వెళ్ళొద్దండి.